హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ విదేశీ మార్గ నిల్వలు పూర్తిగా అడగంటిపోయి ద్రవ్యోల్బణం భారీగా పెరిగి నిత్యావసర నిత్యావసర సరుకులు కొండెక్కి సంక్షోభంలో చిక్కుకున్న శ్రీలంక ఇప్పుడు ఇండియా సాయం కోరింది చమురు కొనడానికి యాభై కోట్ల డాలర్లు ఇవ్వాలని అభ్యర్థిస్తోంది ప్రస్తుతం శ్రీలంకలో ఉన్న చమురు వచ్చే జనవరి వరకు మాత్రమే సరిపోతుందని ఆ దేశ ఇంధన శాఖ మంత్రి ఉదయ్ గమ్మన్పిల ఈ మధ్య చెప్పిన నేపథ్యంలో శ్రీలంక ఈ సాయం కోరింది అక్కడి ప్రభుత్వ రంగ సంస్థ సిలోన్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రధాన ప్రభుత్వ బ్యాంకులైన బ్యాంక్ ఆఫ్ సిలోన్ పీపుల్స్ బ్యాంకులకు సుమారు మూడు వందల ముప్పై కోట్ల డాలర్లు బాకీ పడింది మధ్యప్రాచ్య దేశాలు సింగపూర్ నుంచి శ్రీలంక ఆయిల్ కంపెనీలు చమురును దిగుమతి చేసుకుంటాయి ఇప్పుడు భారత్ శ్రీలంక ఆర్థిక భాగస్వామ్య ఒప్పందం కింద యాభై కోట్ల డాలర్లు ఇవ్వాలని కోరామని దీనికోసం ప్రస్తుతం ఇండియన్ హైకమిషన్తో మాట్లాడుతున్నట్లు సిపిసి చైర్మన్ సుమిత్ విజయ్ సింఘే తెలిపారు ఈ డబ్బుతో పెట్రోల్ డీజిల్ కొంటామని చెప్పారు ఈ అప్పుపై త్వరలోనే భారత శ్రీలంక ఇంధన శాఖ కార్యదర్శులు త్వరలో ఒప్పందం చేసుకున్నారు అంతర్జాతీయంగా చమురు ధరలు పెరగడంతో శ్రీలంక దిగుమతి ఖర్చులు తడిసి మోపుడయ్యాయి భారతదేశంకు దీనివల్ల ఒక పెద్ద అడ్వాంటేజ్ కూడా ఉండబోతోంది ఇప్పుడు ఖతార్కు సమాధానంగా భారత్ ఒక పరిష్కారాన్ని కూడా కనిపెట్టింది ఏ దేశమైతే న్యాచురల్ గ్యాసెస్ని చూసుకుని గర్వపడుతున్నాయి వాళ్ళందరికీ గుణపాఠంగా ఉంటుంది ఇది అతిపెద్ద గ్యాస్ నిల్వలు ఇక ఈ పరిష్కారం తెలిసిన తర్వాత ఏ దేశం నుండి కూడా గ్యాస్ సరఫరా అవసరం లేదు ఇక క్రూడ్ ఆయిల్ విషయానికి వస్తే భారత్ ఎక్కువగా ముడి చమురును వినియోగిస్తోంది రీసెంట్గా బయోగ్యాస్ మిక్సింగ్ సామర్థ్యాన్ని పెంచుతున్నారు సిఎన్జి మరియు పిఎన్జి సామర్థ్యాన్ని పెంచుతామని చెబుతున్నారు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు వందల యాభై బయోగ్యాస్లను పెంచుతామని వెల్లడించారు చూసారు కదా ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి